అనుభవం ఉంటే సరిపోదు, దానికి తగ్గట్టుగా నిర్ణయాలు ఎప్పటికప్పుడు రుజువు చేసుకుంటూ ముందుకెళ్ళగలిగితేనే ఆ అనుభవానికి ఒక విలువ ఉంటుంది. తాజాగా చంద్రబాబు నాయుడు తీసుకుంటున్న నిర్ణయాలు అవ్వ తాతలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బంది పెడుతున్న బాధలను వర్ణించడానికి ఒకటి రెండు సరిపోవు. తాజాగా చంద్రబాబు నాయుడు ఏకంగా ఏపీలో ఉన్న అవ్వ తాతలకు వితంతు పింఛన్లు అందకుండా, అవ్వ తాతలకు పింఛన్లు రాకుండా మొన్నటిదాకా ఇంటికొచ్చి తలుపు తట్టి పెన్షన్ ఇచ్చేవారు. కట్ చేస్తే ఎన్నికలు వచ్చేస్తున్న తరుణంలో ఎక్కడ జగన్కు మంచి మార్కులు పడతాయో, ఎక్కడ ఈ అవ్వాతాతలు ఓట్లు నాకు పడవో అన్న భయంతో చంద్రబాబు నాయుడు వీళ్లకు ఓట్లు కట్ చేస్తే వీళ్ళు ఇంటి వద్దకే వాలంటీర్ వ్యవస్థ పోకుండా చేయగలిగితే ఈ ఓట్లన్నీ నాకే వస్తాయి అన్న ఆలోచనతో చెత్త బుద్ధితో చేసిన ఒక ఐడియా, ఒక వాలంటీర్ వ్యవస్థను ఇంటి వద్దకు పంపించకుండా కోర్టు ద్వారా అడ్డుకోవడం, కోర్టు వాలంటీర్ వ్యవస్థలు ఇవ్వరాదు అని తీర్పు ఇవ్వడం, తద్వారా వెరిసి ఏమైంది? చంద్రబాబు నాయుడుకు మైలేజ్ ఏమైనా వచ్చిందా? చంద్రబాబు నాయుడుకు బాగా ఏమైనా ఇమేజ్ పెరిగిందా? ఏమీ లేదు. రివర్స్లో అవ్వాతాతలు అక్క చెల్లెమ్మలు అంతా కూడా ఆగ్రహం చెందుతున్నారు. మా ఇంటి ముసలోళ్ళని ఇంత దారుణంగా బాధపెట్టిన నువ్వు మనిషివా అంటూ అందరూ తిడుతున్నారు. రోడ్డు మీదకొచ్చి బ్యాంకుల చుట్టూ బగబగ మండుతున్న నలభై ఏడు డిగ్రీల ఎండలో అవ్వాతాతలు కుప్పగూలుతున్న పరిస్థితులను చూస్తుంటే మనసు చెల్లించట్లేదా అంటున్నారు ప్రజానికమంతా కూడా. దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అవ్వాతాతలకు మద్దతుగా చేరుతున్నారు. ఎందుకు ఈ పెన్షన్ ఆపించారు అని పక్క రాష్ట్రాల నుంచి సైతం సమాచారాన్ని సేకరిస్తున్నారు ప్రజానికం. అవ్వాతాతలను ఇబ్బంది పెట్టడం నిజంగా ఇది మంచి సూచికనైతే కాదు తెలుగుదేశం పార్టీకి. ఏమి చేయాలో తెలియడం లేదు, తప్పైతే చేశామంటూ చంద్రబాబు తన సన్నిహితులతో చెప్తున్నాడట. ఎంత దాకా పోతుందని అనుకోలేదు, ఇదంతా మనకు మచ్చిక అవుతుందనుకుంటే మనకే ఆగమయ్యేలా ఉంది కదా అని చంద్రబాబు నోట ఇప్పుడు భయం భయంగా మాటలు మాట్లాడుతున్నారు. చేసేటప్పుడు ఆలోచించరు, చేశాక ఆలోచించే సమయం ఉండదు. ఎప్పుడైనా రాజకీయ నాయకుల్లో చాలా చిత్తశుద్ధితో పనులు చేయాలి. నీ మాదిరిగా జగన్ ఎప్పుడైనా ఆలోచించాడా? నీ మాదిరిగా జగన్ మంచి చేస్తున్న కార్యక్రమాలను అడ్డుకున్నాడా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సైతం ప్రజలకు మేలు జరిగితే ప్రజానికం వైపే జగన్ ఉన్నారే తప్ప ఏ పొద్దు ప్రజలకు ఇబ్బంది పెట్టే అంశాల్లో జగన్ జోలికి ఆ జోలికి వెళ్ళలేదు జగన్ ఎప్పుడు కూడా. జగన్ ఎప్పుడు కూడా దొంగ ఓట్లు నాకు రావాలి అనుకోలేదు. జగన్ ఎప్పుడు కూడా దొంగ మాదిరిగా వెనకాల ఉండి ఓట్లు చీల్చుకోవాలన్న ప్రయత్నాలు చేయలేదు. ఏదైనా ఫేర్గా ఉంది కాబట్టి ఈరోజు ప్రజల తీర్పు ఈ రేంజ్లో ప్రజలు దేశవ్యాప్తంగా ఒక నాయకుడిని చూసేటట్టుగా జగన్ నిలబడి ఉన్నారు. చంద్రబాబు చేసిన ఈ తప్పుకు ఎవరైనా క్షమించవచ్చా? చంద్రబాబు పేదలను ఇబ్బంది పెడుతున్న విధానానికి ఎవరైనా మద్దతుగా ఉంటారా? ఆ ధైర్యం మీరు చేయగలరా? ఏదేమైనా అవ్వా తాతలారా, వితంతు పెన్షనారా, ఇంటి వద్దకే పెన్షన్ తీసుకునే మీరందరూ ఇబ్బంది పడకండి. ఇంటి వద్దే పెన్షన్ తీసుకునే మీరంతా ఆక్రోశం చెందకండి. ఒక్క నెల ఆగండి. జూన్ నాలుగు తర్వాత మళ్ళీ మీ కొడుకు అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పెన్షన్ ఇంటి వద్దకే తెస్తానని తన తొలి తన మొదటి సంతకం తొలి సంతకం కూడా ఈ వాలంటీర్ వ్యవస్థ పైన పెడతానని కూడా జగన్ హామీ ఇవ్వడం జరిగింది కదా. ఏదైనా మాట ఇచ్చాడంటే జగన్ ఏ రేంజ్లో దాన్ని నడిపిస్తాడన్నది మనకు తెలుసు కదా. ఆగండి మిత్రులారా అంటున్నారు ఇప్పుడు వైసీపీ నాయకులు సోషల్ మీడియా వేదికగా. ఏదేమైనా అవ్వా తాతలను ఇంత హింసిస్తున్న చంద్రబాబు నాయుడుకు తెలుగుదేశం పార్టీ కూటమికి ఓటు వెయ్యాలా? ఆలోచన చేయండి.